Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఆరవ తేదీ సెప్టెంబర్ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో వడ్డీపల్లి అలాగే చింతామణి టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ఇక ఆ వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర తక్షణ, నందక, భూవరం, టపాకా ప్రొడక్ట్స్ అయితే లభిస్తాయి. పూత రాలకుండా గ్రోత్కి, కాయ సైజుకి, షైనింగ్కి, అలాగే మీరు ఏ ఎరువులు ఏ మందులు కొట్టుకున్నా త్వరగా ఏర్లకి అందించే భూవరం ఇది. ఖచ్చితంగా భూవరం అనేది ఖచ్చితంగా యూజ్ చేయండి. రిజల్ట్ అయితే పక్కాగా ఉంటుంది. హండ్రెడ్ పర్సెంట్ ఈ నాలుగు ప్రొడక్ట్స్ హండ్రెడ్ పర్సెంట్ మీకు పక్కా రిజల్ట్ ఒక పది పదిహేను రోజుల్లోనే తెలుస్తుంది. ఒకసారి వాడి చూడండి, నచ్చితేనే కొనండి, లేదంటే అవసరం లేదు. ఏమన్నా కావాలనుకున్న వాళ్ళు, ఈ డౌట్స్ ఉన్న వాళ్ళు కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. అలాగే డౌట్స్ ఉన్నా కూడా అడగండి. ఇక వడ్డీపల్లి, చింతామణి సింపుల్గా అయితే చెప్పేస్తున్నాను. ఇక మిక్సింగ్లు, సెకండ్ క్వాలిటీలు, క్లాసులు ఇవన్నీ విడదీసిన అవసరం లేదు, ఎందుకంటే ధరలు తగ్గిపోయాయి కాబట్టి. ఇక్కడ పెద్దగా తేడా ఏముండదు. సెకండ్ క్వాలిటీకి దానికి దీనికి ఒక నలభై యాభై రూపాయలు తేడా ఉంటుంది అంతే. ముందుగా వడ్డీపల్లి రెండు వందల ముప్పై రూపాయలు సూపర్ టాపు. యావరేజ్ మార్కెట్ అందరూ క్వాలిటీలు బట్టి యాభై రూపాయల నుంచి రెండు వందల వరకు అయితే పలికింది. ఇక చింతామణి విషయానికి వస్తే ఇక్కడ పద్నాలుగు కేజీల బాక్సులు రెండు వందల అరవై రూపాయలు సూపర్ టాపు. ఇక్కడ కూడా ముప్పై నలభై రూపాయల నుంచి ప్రారంభమై నూట యాభై, రెండు వందలు, రెండు వందల ఇరవై రూపాయల వరకు యావరేజ్ అయితే పలికాయి. మంచి క్వాలిటీలు అంటే రెండు మార్కెట్లోనూ నూట యాభై రూపాయల నుంచి రెండు వందల వరకు అయితే పలుకుతున్నాయి. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.